విద్యావంతుడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకుని ప్రొఫెసర్గా పనిచేస్తూ ఈ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, కావలిని అభివృద్ధి చేసేదానికి నాతో కలిసి నడవాలని నేను తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించినప్పుడే నా దగ్గరకు వచ్చి, నేను మీ అడుగుజాడలో నడుస్తాను, మీతో కలిసి ఈ కావలికి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి నా ముందుకొచ్చి నాతో నడుస్తున్నటువంటి నా మిత్రుడు అలహరికి ఈ రోజున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రమశిక్షణకు మారుపేరుగా, ఒక నిబద్ధత గల నాయకుడిగా, తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసేటువంటి వ్యక్తిగా, గురువు పట్ల శిష్యుడిగా ఉండే ప్రేమానురాగాలు పెంచుకున్న వ్యక్తిగా, పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో ఉండేటువంటి వ్యక్తిగా ఈ రోజున సంవత్సరం 3 నెలల కాలంలో ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా నిరంతరం కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో కావచ్చు, నా కార్యక్రమాల్లో కావచ్చు, రోజు పాల్గొంటూ నేను సైతం నీతోనే నడుస్తున్నాననే విధంగా నడుస్తున్నటువంటి నా మిత్రుడు అలహరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన నిబద్ధతకు, ఆయన క్రమశిక్షణకు, ఆయన నిజాయితీకి ఈ రోజున కావలి నియోజకవర్గం ముస్లిం మైనారిటీ అధ్యక్షులుగా వారిని ఈరోజు పార్టీకి పంపడం జరిగింది. అతి తొందరలో అఫీషియల్గా కూడా వారిని అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కావలి మైనారిటీ విభాగం ఇంకా కూడా అభివృద్ధి చెందుతుందని, ఇంకా యువకుల్ని తెలుగుదేశం పార్టీలో చేర్చేందుకు వారు శక్తివంచన లేక కృషి చేస్తాడనేటువంటి నమ్మకం కూడా నాకుంది. వారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గం మైనారిటీలకి న్యాయం జరుగుతుంది. తప్పకుండా ఇంకా ఇంకా మంచి మంచి పదవులకి ఎదగాలని, క్రమశిక్షణతోనే ముందుకు పోవాలని మిత్రుల్ని అభినందిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఓకే.